प्रति प्रजापक्षम प्रजा ना पेरू आरावली నాటికి బాల్య వివాహాల సంపూర్ణ నిర్మూలన లక్ష్యంగా పనిచేయాలి రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాటికల్లా బాల్య వివాహాలను సంపూర్ణంగా నిలువరించే లక్ష్యంతో అన్ని ప్రభుత్వ శాఖలు ప్రభుత్వేతర సంస్థల సమన్వయంతో అడుగులు వేద్దామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బొండు సీతారాం అన్నారు గురువారం నర్సీపట్నం ఆర్డీఓ వి జయరాం అధ్యక్షతన ఆర్డీఓ కార్యాలయ సమావేశం మందిరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ రెవెన్యూ విద్యాశాఖ జిల్లా బాల్య వివాహాల నిర్మూలన అధికారులకు బాల్య వివాహాలు నిర్మూలనలో ప్రభుత్వ శాఖల పాత్రపై డివిజన్ స్థాయి అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు గుండు సీతారాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా సీతారాం మాట్లాడుతూ మే రెండు వేల ఇరవై రెండు నెలల నుండి బాలల హక్కుల పరిరక్షణకు బాల్య వివాహాల నిర్మూలనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి ఆరు వందల నలభై తొమ్మిది గ్రామాలు ఏడు వందల నలభై మూడు గ్రామ పంచాయతీలలో పర్యటించి గ్రామస్థాయి నుండి ప్రజలకు అవగాహన కల్పించామన్నారు మన రాష్ట్రంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మినహా మిగతా జిల్లాలలో హెచ్చు తగ్గుల మధ్య బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నట్టు సర్వే వెల్లడించిందన్నారు ప్రతి బాల్య వివాహంపై ఆయా పోలీసు స్టేషన్లలో స్థానిక రాజకీయ నాయకుల ఒత్తిడులు పట్టించుకోకుండా పూర్తి స్థాయిలో ఎఫ్ఐఆర్లు నమోదు జరిగేలా ఉత్తర్వులు జారీ చేయాలని కమిషన్ రాష్ట్ర పోలీసు డిజిపికి సూచనలు చేసినట్టు ఆయన తెలిపారు అలాగే రాష్ట్రంలో ఇటువంటి బాల్య వివాహాలు జరిపించిన వారిపైన సమాచారం తెలిసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చూస్తూ ఊరుకోదని కఠిన చర్యలు తీసుకోవడానికి వెనుకాడదన్నారు బాలల హక్కుల పరిరక్షణ చట్టాలు అమలు ఏకైక లక్ష్యంగా ప్రణాళికలతో అడుగులు వేస్తున్నామన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సదస్సులు సమావేశాలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు బాల్య వివాహాలపై చట్టబద్ధమైన చర్యలు తీసుకోవడానికి ఎవరు భయపడవద్దని మేము మీకు అండగా ఉంటామని ఆయన క్రింది స్థాయి సిబ్బందికి భరోసా ఇచ్చారు ఆర్డీఓ జయరాం మాట్లాడుతూ బాల్య వివాహాలు అరికట్టడానికి ముఖ్యంగా అక్షరాసిత ముఖ్య భూమిక పోషిస్తుందన్నారు విద్యా జ్ఞానం వలన సొంతంగా ఆలోచించగలిగే శక్తి వస్తుందన్నారు ప్రధానంగా బాల్య వివాహాలు నిలుపుదలలో అన్ని ప్రభుత్వ శాఖల కృషి సమన్వయంతోనే నివారించగలమని ఆయన అన్నారు అనకాపల్లి స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ ఆఫీసర్ కె అనంత లక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ సూచనలు ఆదేశాలతో గ్రామ స్థాయి నుండి వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అతి త్వరలో నూరు శాతం బాల్య వివాహాల రహిత జిల్లాగా అనకాపల్లిని తీర్చిదిద్దుతామని ఆమె అన్నారు ఈ కార్యక్రమంలో సిట్ స్వచ్ఛంద సంస్థ కార్యదర్శి వి సన్యాసరాజు నర్సీపట్నం సి డిపిఓ మేరీ సువార్త పోలీసు అధికారి బి జోగారావు మండల విద్యాశాఖాధికారి తలుపులు సిడిపిఓలు తహసీల్దార్లు మండల విద్యాశాఖాధికారులు మహిళా సంరక్షణ కార్యదర్శులు వెల్ఫేర్ కార్యదర్శులు ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు అలాగే మీ పనితనం బాగాలేదు ట్రాన్స్ఫర్ లేదంటే ట్రాన్స్ఫర్ కూడా అంతర్ జిల్లాలో ఉండదు లేకపోతే వాళ్ళ పనితనం బాగుంది లేదా లేకపోతే కూడా చేత ఉన్నాం ఏది ఏమైనప్పుడు కూడా మీరందరూ కూడా ఓ పనితరాన్ని నిరూపించుకో నూటి రూపాయలు చెయ్యి బ్యాక్ తాపత్రం కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది నేను రెండోసారి రావడం ఇంకోసారి దయచేసి మాత్రం వచ్చేటప్పటికి మన అందరం చాలా ఆనందంతో మనం ఇంటి పెళ్లి లాగా లేదా ఎక్కడికి రావడం ఏమేమన్నా డేటా పట్టుకుని వచ్చారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను కానీ మీరు ఎవరు కూడా డేటా చూపించడానికి సాక్ష్యతంగా బయటికి రానట్టున్నారని నేను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి